కరెక్ట్గా ఇంకా 2-3 రోజులు ఎవరి ఫేట్ ఎలా ఉంటుందనేది తేలిపోయే రోజు జూన్ 4. 34 సెగ్మెంట్స్లో కూటమికి ఎంత ఇచ్చారు?
34లో 20 సీట్స్ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయి.
స్పీకర్ ఫేట్ ఎలా ఉందండి?
ఓడిపోతున్నారు.
రైట్, విజయనగరం దగ్గరకు వచ్చేప్పటికి అవుట్ ఆఫ్ 9 సెగ్మెంట్స్ బొత్స సత్యనారాయణ గారి పరిస్థితి ఏంటి?
జనసేన అభ్యర్థి కొంచెం టీడీపీ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోవడంలో ఫెయిల్ అయ్యాడు. నెల్లిమర్ల కూడా గట్టి ఫైటే ఇచ్చారు టీడీపీ వాళ్ళు. పవన్ కళ్యాణ్కి ఏదైతే కోరిక ఉందో అసెంబ్లీలో అధ్యక్ష అనాలని ఈసారి పవన్ కళ్యాణ్ అనబోతున్నాడు కూడా 100%.
అధ్యక్ష అని అనబోతున్నారు. రైట్, కృష్ణా గుంటూరు వద్దామండి. ఇక్కడ ఓడిపోయే ప్రముఖులు ఎవరు?
మీకు తెలుసు కదా, కొడాలి నాని, వల్లభనేని వంశీ
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పనిచేయలేదు.
చేయలేదు అనేది రూమర్ ఉంది.
జనసేన అవుట్ ఆఫ్ 21
21లో 14 కానీ 15 కానీ,
జగన్మోహన్ రెడ్డి గారి మెజారిటీ.
ఇంతకుముందు వచ్చిన 50,000 60,000 అట్లా రాదు,
మరి హిందూపురం బాలకృష్ణ గారు.
30,000 ఉంటుంది పైన.
సో వీళ్ళందరికన్నా బాలకృష్ణ గారికి ఎక్కువ మెజారిటీ రాదు. నమస్తే, welcome to Anantha TV. కరెక్ట్గా ఇంకా 2-3 రోజులు ఎవరి ఫేట్ ఎలా ఉంటుందనేది తేలిపోయే రోజు జూన్ 4. జూన్ 4న వచ్చే ఫలితాలను బట్టి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరు ఖాళీ చేసి వెళ్ళిపోవాలనేది నిర్ణయం అవుతుంది అని రెండు ప్రధాన రాజకీయ పార్టీలు అనుకుంటున్నాయి. వాస్తవానికి పొలిటికల్ పార్టీస్ ఓడిపోయినంత మాత్రం రాష్ట్రాన్ని నుంచి ఖాళీ చేసి వెళ్ళాల్సిన అవసరం లేదు, బంగాళాఖాతంలోకి అవతల పార్టీ ఇసిరేయాల్సిన అవసరం లేదు. బట్ అలా అనుకుంటూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలకి ఏంటంటే అదొక రుగ్మత. సరే, ఆ విషయం పక్కన పెడితే ఇంతకీ కూటమి పవర్ పగ్గాలు చేజిక్కించుకుంటుందా లేకపోతే జగన్మోహన్ రెడ్డి జయకేతనం ఎగరేస్తారా? ఈ అంశానికి సంబంధించి మనతో సమగ్రంగా విశ్లేషించడానికి చాణక్య స్ట్రాటజీస్ CEO Mukesh ప్రస్తుతం మనతో ఉన్నారు. నమస్తే ముకేష్ గారు.
నమస్తే అండి.
సో చాలా detailed survey have carried out. December 30 నుంచి almost you been on this exercise.
అవును,
మన పోల్కి ముందు రోజు కూడా మీరు ప్రీ పోల్ సర్వే కూడా రిలీజ్ చేశారు.
ఇవ్వడం జరిగింది.
సో దాంట్లో మీ అవుట్కమ్ ఏంటి?
కూటమి పోటీ చేసిన 175 స్థానాల్లో మనం ఇచ్చింది ఏంటంటే డిసెంబర్ 11కి 108 నుంచి 108 to 119 seats తోటి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది ఇవ్వడం జరిగింది. అది ఎందుకు పెట్టుకున్నా అంటే 11 నియోజకవర్గాల్లో కిన్ కంటెస్ట్ అంటే టైట్ హోరాహోరిన అవకాశాలు ఉన్నాయి. అది ప్రీపోల్.
ప్రీపోల్
బట్ ప్రీపోల్కి ఎలక్షన్స్ తర్వాత జరిగిన దానికి కొన్ని వ్యత్యాసాలు కనిపించినాయి కాబట్టి ఒక 2-3 స్థానాలు మార్పు చేర్పులు ఉన్నాయి కాబట్టి మొన్న ఇచ్చిన 108 to 119 ఏదైతే ఉందో అందులో ఒక the best picture అనేది రేపు ఎగ్జిట్ పోల్ రోజు కూడా ఇవ్వడం జరుగుతుంది.
మనం 4 రీజియన్స్గా చూస్తే ఆంధ్రప్రదేశ్ని, విభజిత ఆంధ్రప్రదేశ్ 13 జిల్లాల్లో ఉత్తరాంధ్ర ఒక రీజియన్, ఉభయ గోదావరి జిల్లాలో ఒక రీజియను, దక్షిణ కోస్తా కృష్ణా గుంటూరు ప్రకాశం నెల్లూరు ఒక రీజియను, రాయలసీమ 4 జిల్లాలు ఒక రీజియన్ చూస్తే ఒకసారి ఉత్తరాంధ్రకు వద్దాం.
అవును. అవును. అవును.
మొత్తం 34 సెగ్మెంట్లు అండి ఉత్తరాంధ్రలో, ఇంక్లూడింగ్ ఏది ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్స్తో సహా.
అవును. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం. శ్రీకాకుళంలో 10, విజయనగరంలో 9, విశాఖపట్నంలో 15, మొత్తం 34 ఉంటాయి.
34 సెగ్మెంట్స్లో నేనైతే మీరు కూటమికి ఎంత ఇచ్చారు అంటే మీ ఫైండింగ్ ఏంటి?
అంటే ఆ రోజు ప్రీపోల్, ఆ రోజున్న వాతావరణ పరిస్థితులు, ఓటర్ నాడిని బేస్ చేసుకుంటే ప్రీపోల్కి ఏంటంటే 34లో 20 సీట్స్ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయి. మిగిలిన సీట్లలో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఒక 4 నియోజకవర్గాల్లో కీన్ కంటెస్ట్ అనేది ఇవ్వడం జరిగింది అక్కడ. అది కూడా విజయనగరం జిల్లాలో కొంచెం వైసీపీకి ఎక్కువ గాలులు ఉన్నాయి. శ్రీకాకుళం టీడీపీ 10 నియోజకవర్గాల్లో ఒక 7 టీడీపీ గెలుస్తుంది, 3 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. ఉత్తరాంధ్ర మన విజయనగరంకి వచ్చేసరికి 9 నియోజకవర్గాలు ఉంటే ఒక ఎస్కోటా, బొబ్బిలి నియోజకవర్గాల్లో టీడీపీ ముందుంది. ఈ చీపురుపల్లి వైఎస్ఆర్సీపీ బొత్స సత్యనారాయణ గెలుస్తున్నారు. మళ్ళీ మిగిలిన నియోజకవర్గాల్లో విజయనగరంలో వైఎస్ఆర్సీపీ లీడ్లో ఉంది. విజయనగరం టైట్ ఫైట్లో కూడా ఉంది.
నేనేది ఏంటంటే ఇప్పుడు విఐపి సెగ్మెంట్స్ చూద్దాం ఉత్తరాంధ్ర రీజియన్లోనే. అంటే మంత్రులు సీదిరి అప్పలరాజు, ధర్మాన ప్రసాదరావు, పలాస.
అవును. ప్రసాద్ శ్రీకాకుళం, పలాస చూస్తే శ్రీకాకుళం టౌను ధర్మాన మళ్ళీ ఒకసారి గెలవబోతున్నాడు.
ఓకే,
ఎందుకంటే టీడీపీ అభ్యర్థి అక్కడ వెల్ నోన్ కాదు, స్ట్రాంగ్ పర్సన్ ఏం కాదు. అంటే అభ్యర్థిని అకామిడేషన్ చేయడంలో విఫలమైంది టీడీపీ. బట్ ఎంతకీ అక్కడ ఎంపీ శ్రీకాకుళం నుంచి రామ్మోహన్ నాయుడు సపోర్ట్ చేసినప్పటికీ ఓటు అనేది పూర్తి స్థాయిలో ట్రాన్స్ఫర్ అభ్యర్థికి.
ట్రాన్స్ఫర్ కాలేదు.
ఇక పలాసకు వచ్చేసరికి మొన్నట ప్రీపోల్లో మనం టైట్ ఫైట్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా వైఎస్ఆర్సీపీ గెలుస్తూనే ఇచ్చాం. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే పలాసలో అప్పలరాజు గారు ఓడిపోబోతున్నారు.
రైట్, సీదిరి అప్పలరాజు గారు,
అప్పలరాజు గారు టీడీపీ అభ్యర్థి శిరీష మంచి మెజార్టీతో గెలుస్తుంది.
గౌతు శిరీష.
అంటే పలాస, శ్రీకాకుళం రెండిట్లో శ్రీకాకుళం మళ్ళీసారి వైసీపీ గెలిస్తే,
అంత వ్యతిరేకతను ఓవర్కమ్ చేసి ప్రసాదరావు గారు గెలవబోతున్నారు, ధర్మాన ప్రసాదరావు గారు.
అవును, ఎందుకంటే అక్కడ టీడీపీ అభ్యర్థి అకామిడేషన్ ఫెయిల్యూర్.
ఓకే, అది ఈయన కలిసి వచ్చింది.
అక్కడ లక్ష్మీదేవికి ఇస్తే కొంచెం కలిసి వచ్చే అంశాలు ఎక్కువ ఉంటుంది లక్ష్మీదేవి.
గుండా లక్ష్మీదేవి గారు.
కానీ వాళ్ళని కాదని శంకర్ అనే అభ్యర్థికి ఇవ్వడం జరిగింది. సో దానివల్ల కొంచెం టీడీపీ క్యాడర్లో కొంచెం అసంతృప్తి అవన్నీ
స్పీకర్ ఫేట్ ఎలా ఉందండి? తమ్మినేని సీతారాం ఆయన మేనల్లుడు మీదే కంటెస్ట్ చేస్తున్నారు, ఓడిపోబోతున్నారు.
ఓడిపోతున్నారు. అవును.
రైట్, విజయనగరం దగ్గరకు వచ్చేప్పటికి అవుట్ ఆఫ్ 9 సెగ్మెంట్స్ బొత్స సత్యనారాయణ గారి పరిస్థితి ఏంటి?
బొత్స సత్యనారాయణ మళ్ళీ ఒకసారి గెలుస్తున్నారు కళా వెంకట్రావు మీద. 100% విన్నింగ్ ఏ చీపురుపల్లి అంటే విన్నింగ్ ఏ ఛాన్స్. అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పోటీ చేస్తున్న 4 ప్లేసుల్లో నెల్లిమర్ల కూడా గట్టి ఫైటే ఇచ్చారు టీడీపీ వాళ్ళు, లోకం మాధవి. గజపతి నగరం అక్కడ కూడా గట్టి ఫైటే ఉంది. గజపతి నగరం టైట్ ఫైట్లో ఉంది, ఏదైనా జరగచ్చు అక్కడ.
ఓకే.
బట్ చీపురుపల్లి మాత్రం బొత్స గారు గెలుస్తున్నారు.
అలాగే అంటే పార్లమెంట్ సెగ్మెంట్ చూసుకుంటే శ్రీకాకుళం ఎలాగో చెప్పారు ఎవరు, రామ్మోహన్ నాయుడు గారు.
అవును,
విజయనగరం సెగ్మెంట్కి వచ్చేప్పటికి పార్లమెంట్ టీడీపీకి ఫెయిర్ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
టీడీపీ గెలుస్తుంది, టీడీపీ గెలుస్తుంది 100%. అరకు పార్లమెంటు మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఉంది.
వైసీపీకి ఛాన్స్. ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్స్ ఎట్లా ఉన్నాయండి? ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఎస్టీ
అంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఇక్కడ పార్వతీపురం, కురుపాం, సాలూరు ఇటు సైడ్ చూస్తే పార్వతీపురం టీడీపీకి ఎడ్జ్ ఉంది ఇప్పుడు. సాలూరులో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా టీడీపీకి వేశారని మనకు exit polls చెప్తున్నాయి, అంటే ఆఫ్టర్ పోలింగ్ జరిగిన దాంట్లో. But slum voters, mass voters మాత్రం వైఎస్ఆర్సీపీకి వేసుకున్నారు. ఓవరాల్గా చూస్తే అక్కడ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది, ఇది ఏజెన్సీ ఏరియాస్, SC ST ఏరియాస్లో.
right.
ఇక విశాఖపట్నంకి వచ్చేసరికి 15లో
వైజాగ్ అవుట్ ఆఫ్ 15 సిటీలో మొత్తం టీడీపీ వేవ్ స్పష్టంగా కనిపిస్తుంది కదా.
ఈస్ట్ వెస్ట్, నార్త్ సౌత్, <coughs> గాజువాక ఇవన్నీ నియోజకవర్గాలు ఏంటంటే నార్త్ ఒకటి టైట్ ఫైట్ నడిచింది, అంటే వెస్ట్ కూడా పోవాలి యాక్చువల్గా టైట్లో, బట్ బాగా చేసుకున్నారు ఎలక్షనీరింగ్. నార్త్లో టైట్ ఉన్నప్పటికీ ఇప్పుడు ఆఫ్టర్ ఎలక్షన్స్ పోస్ట్ పోల్ ఏంటంటే గెలుస్తున్నాడు.
ఓకే.
ఒక మాడుగులో ఒకటి అక్కడ కొంచెం అక్కడ కొంచెం అక్కడ మాడుగులో ఒకటి కొంచెం వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది.
డిప్యూటీ సీఎం కుమార్తె బోడి ముత్యాల నాయుడు గారి కుమార్తె.
పాయకరావుపేట టైట్ ఫైట్లో ఉండి మొన్నటి వరకు పాయకరావుపేట కూడా గెలుస్తున్నారు.
సో అక్కడ మాజీ మంత్రులు, మంత్రులు, మాజీ మంత్రులు అందరూ ఓడిపోయే ఛాన్స్ కదా.
అందరూ ఓడిపోతున్నారు, అందరూ ఓడిపోతున్నారు. అంటే టీడీపీ కూటమికి బలంగా ఉండే జిల్లా ఇది విశాఖపట్నం.
విశాఖపట్నం
అండ్ బాలకృష్ణ రెండో అల్లుడు ఎంపీ స్థానం భరత్ కూడా భారీ మెజార్టీతో గెలుస్తుంది, భారీ మెజార్టీ.
ఎంపీ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు అక్కడ. నెక్స్ట్ ఆ రీజన్ అయిపోయింది. ఉభయ గోదావరికి వచ్చేప్పటికి ఉభయ గోదావరిలో సరే మిగిలిన అక్కడ విఐపి సెగ్మెంట్స్ అక్కడే, ఇక్కడ విఐపి సెగ్మెంట్స్లో మెజారిటీ కూడా కావాలి నాకు. పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు
పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి చూస్తే ఏంటంటే చాలా ఈక్వేషన్స్ దారితీసినాయి యాక్చువల్గా. మొదటి నుంచి పవన్ కళ్యాణ్ పిఠాపురం కానీ భీమవరం కానీ పోటీ చేస్తానికి ఈక్వేషన్స్ ఉన్నాయి. అక్కడ కొంచెం పవన్ కళ్యాణ్ అనౌన్స్ చేశాక టీడీపీలో కొంచెం అసంతృప్తి కూడా కొంతకాలం సాగింది.
వచ్చింది.
దాని తర్వాత అంతా కోఆర్డినేట్ చేసుకుని ఎలక్షన్స్ 10 రోజులు, లాస్ట్ 10 రోజులు ఏదైందో బాగా జరిగింది, బాగా చేసుకున్నారు. వైఎస్ఆర్సీపీతో పోలిస్తే చాలా బాగా ఎలక్షనీరింగ్ చేసుకున్నారు. సో ఒక 25,000 వరకు, అంటే మాకు వచ్చిన మెజార్టీ 12% లీడ్లో ఉన్నాడు. 12% అంటే 24,000 ప్లస్ ఉంటుంది. అంటే 24,000 ప్లస్లోనే పవన్ కళ్యాణ్ గెలవబోతున్నారు. ఈసారి పవన్ కళ్యాణ్కి ఏదైతే కోరిక ఉందో అసెంబ్లీలో అధ్యక్ష అనాలని, ఈసారి పవన్ కళ్యాణ్ అనబోతున్నాడు కూడా.
అధ్యక్ష అని అనబోతున్నారు.
100%.
రైట్. ఎంత ఒక 25,000 to 30,000 majority వచ్చే అవకాశం ఉందా?
25 ప్లస్ ఉంటుంది, 12% ప్లస్ ఉంది చెప్తున్నాను, దానిపైన ఉంటుంది.
+7 ప్లస్. రైట్.
అది ఎంత అనేది
సో అనూహ్యమైన మెజారిటీలో లక్షలు లక్షన్నరలు లేవు ఈసారి ఎక్కడా లేవు.
ఎవరికి లేవు, ఎక్కడా లేవు. ఎక్కడ కుప్పంలో లేవు, పులివెందులో లేవు, మంగళగిరిలో లేదు, హిందూపూర్లో లేదు. ఇక ఎంపీ సెగ్మెంట్స్కి వచ్చేసరికి లక్షలలో ఉంటుంది కామన్ అది.
రైట్.
గుంటూరు పెమ్మసాని చంద్రశేఖర్కి 1.5 లక్ష పైచీలకు వస్తుంది మెజార్టీ.
ఓకే.
అండ్ మచిలీపట్నం కూడా జనసేన అభ్యర్థి, ఎంపీ అభ్యర్థికి కూడా మంచి మెజార్టీ వస్తుంది బాలశౌరికి.
బాలశౌరి.
వీళ్ళల్లో వస్తుంది.
ఇక అక్కడి నుంచి వచ్చేసరికి పార్లమెంట్ సెగ్మెంట్ రాజమండ్రి, కాకినాడ.
అవును
కాకినాడ జనసేన అభ్యర్థి నుంచున్నారు ఉదయ్, రాజమండ్రి పురంధరేశ్వరి గారు.
అవును, పురంధరేశ్వరి బీజేపీ.
వీళ్ళ విన్నింగ్ ఛాన్సెస్ ఎట్లా ఉన్నాయండి?
అంటే యాక్చువల్గా రాజమండ్రి వచ్చేసి ఉన్న 7 నియోజకవర్గాల్లో టీడీపీ వేవ్ ఎక్కువ ఉంది, టీడీపీ జనసేన వేవ్ ఎక్కువ. అందులో స్పెషల్గా చెప్పాలంటే రూరల్ నిడదవోలు, అదే రాజమండ్రి రూరల్ బుచ్చయ్య చౌదరి గారు, రాజమండ్రి అర్బన్ ఎర్రన్నాయుడు కూతురు ఆదిరెడ్డి అప్పారావు గారు, వాసు, నిడదవోలు, ఇట్లా అన్ని నియోజకవర్గాలు ఏంటంటే ఆ టీడీపీ బీజేపీ జనసేన వేవ్ అనేది ఈ బీజేపీ సైడ్ ఓట్ ట్రాన్స్ఫర్ చేయించింది.
ఆదిరెడ్డి వాసు.
ఎందుకు అక్కడ కూటమి కదా పోటీ చేసింది. యాక్చువల్గా పురంధరేశ్వరికి రాజమండ్రిలో మీరు అన్నట్టు పెద్ద పెద్ద పార్లమెంట్లో పెద్ద గ్రిప్ లేదు, సేల్.
పెద్ద సే లేదు వాళ్ళకి.
కానీ ఈ వేవ్ ఏదైతే యాంటీ ఇన్కంబెన్సీ ఏదైతే ఉందో ఓటుని షిఫ్ట్ చేసింది పూర్తిగా.
అంటే ఇంకొక ప్రశ్న అండి, ఇక్కడ ఓటు ట్రాన్స్ఫర్ అయిందా జనసేన నుంచి టీడీపీకి, టీడీపీ నుంచి జనసేనకి, వీళ్ళిద్దరు ఓటు బీజేపీకి, బీజేపీ ఓటు వాళ్ళకి అయిందా?
అయింది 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 అయిందండి అయింది.
ఎక్కడన్నా ట్రాన్స్ఫర్ కాని సందర్భం మీరు ఎక్కడైనా చూసుకున్నారా, చూసారా?
అంటే అక్కడ అయితే అసంతృప్తి నీడలు కనపడుతున్నాయో అక్కడ కొంచెం ఓట్ ట్రాన్స్ఫర్ కాలేదు. బట్ అది కూడా ఎక్కువ శాతం కాదు, 20% 30%, పెద్ద ఎర్రర్ ఏం లేదు.
ఓకే.
బట్ ఓవరాల్గా చూస్తే
గెలుపోటముల్ని ప్రభావితం చేసేంతగా కాదు కాదు.
ఎక్కడ లేదు, ఎక్కడ లేదు, ఎక్కడ లేదు.
సో
కానీ అందరూ కూడా కమ్మ సామాజిక వర్గం కావచ్చు, కాపు సామాజిక వర్గం కావచ్చు, వీళ్ళంతా అందరూ కూడా కలిసికట్టుగా ఎలక్షనీరింగ్ చేసుకున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి సోషల్ ఇంజనీరింగ్ ఎక్కడ పనిచేయలేదా?
100% పనిచేసింది. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు ఆయన ప్రతిపక్షంలో స్ట్రాంగ్గా 70 నియోజకవర్గాలకు వస్తున్నాడంటే సోషల్ ఇంజనీరింగ్ పనిచేసినట్టే కదా, పని చేయబట్టే వస్తుంది.
పనిచేయబట్టే వస్తున్నాడు.
అండ్ సంక్షేమ పథకాలు కూడా పనిచేసింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఎలక్షన్స్ జరిగినాయి 2 ఫ్యాక్టర్స్. ఒకటి సంక్షేమ పథకాలు వర్సెస్ అభివృద్ధి, రెండోది చంద్రబాబు నాయుడు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి, ఈ రెండే.
జగన్మోహన్ రెడ్డి.
అయితే చంద్రబాబు నాయుడు 2019లో జనసేన పార్టీ ఇండివిజువల్గా పోటీ చేయడం వల్ల భారీ దెబ్బ తగిలింది. ఎందుకు వీళ్ళ వల్ల ఓటు క్రాస్ అయిపోయి దెబ్బ తగిలింది. సో ఈసారి ఆ వ్యతిరేక ఓట్ బ్యాంక్ క్రాస్ అవ్వకుండా ఉండాలని మొన్న వచ్చిన పర్సంటేజ్ ఏదైతే ఉందో ఓట్ పర్సంటేజ్కి దానికి ప్లస్ పర్సంటేజ్, ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డికి 50% వచ్చింది, కానీ ఇప్పుడు 42-43% వస్తుంది. మన చంద్రబాబు నాయుడుకి 40 వచ్చింది, ఈరోజు 45 వస్తుంది,
ఓకే, 2% వేరియేషన్ రెండు పార్టీల మధ్య ఉండొచ్చు.
45 వస్తుంది. అండ్ జనసేన పర్సంటేజ్ పెరుగుతుంది. ఆల్ టుగెదర్ జనసేన బీజేపీ కూటమి చూస్తున్నాం కాబట్టి ఇక్కడ కూటమికి వచ్చేసరికి 51 దాకా వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అట్లనే విధంగా షర్మిల కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక 2 to 2.5% vote share అనేది రాబోతుంది.
సో గోదావరి జిల్లాలో అయిపోయినాయి. కృష్ణా గుంటూరు వద్దామండి. రెండు కృష్ణా 16, గుంటూరు 17, 33 అసెంబ్లీ సెగ్మెంట్లో.
అవును అవును,
ఇక్కడ ఓడిపోయే ప్రముఖులు ఎవరు?
మీకు తెలుసు కదా, కొడాలి నాని, వల్లభనేని వంశీ, అదే సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన, అంటే చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని తిట్టిన వల్లభనేని వంశీ, పేర్ని నాని,
నానీస్.
నానిస్ బ్రదర్స్. కొడాలి నాని గుడివాడ నుంచి ఈసారి ఓడిపోబోతున్నాడు. వెనిగండ్ల రాము మంచి మెజార్టీతో గెలుస్తున్నాడు.
రైట్.
మచిలీపట్నం పార్లమెంట్ అయితే క్లీన్ స్వీప్. మచిలీపట్నంలో పేర్ని నాని కూడా వాళ్ళ అబ్బాయి ఓడిపోతున్నాడు. Kollu Ravindra the best majority వస్తుంది, 35,000 ప్లస్ వస్తుంది.
Krishnamurthy ఎస్.
అదేవిధంగా వల్లభనేని వంశీ, యార్లగడ్డ వెంకట్రావు మంచి మెజార్టీతో గెలుస్తున్నారు. మన రాంబాబు మీకు అంటే ఫేమస్ పర్సనాలిటీ సత్తెనపల్లి, ఆయన ఓడిపోతున్నాడు.
సత్తెనపల్లి.
కన్నా లక్ష్మీనారాయణ గెలుస్తున్నాడు అక్కడ. యరపతినేని శ్రీనివాస్ ఈసారి మంచి మెజార్టీతో గెలుస్తున్నాడు గురజాల నుంచి. అదేవిధంగా మాచర్ల జూలకంటి బ్రహ్మారెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీకు తెలుసు, ఆయన ఓడిపోతున్నాడు.
గెలుస్.
జూలకంటి బ్రహ్మారెడ్డి మంచి మెజార్టీతో గెలుస్తున్నాడు. అండ్ నెల్లూరులో ఫేమస్ అయిన అనిల్ కుమార్ యాదవ్ నర్సరావుపేట నుంచి పోటీ చేసి ఇక్కడ ఆయన ఓడిపోతున్నాడు.
ఒంగోలులో నర్సరావుపేటలో ఓడిపోబోతాడు పార్లమెంట్.
లావు కృష్ణారావు మళ్ళీ గెలుస్తున్నాడు. అండ్ ఇక ఈస్ట్ విజయవాడ కేశినేని చిన్ని అండ్ కేశినేని నాని బ్రదర్స్లో ఓటు అనేది కొంచెం అటు ఇటు ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి అది కొంచెం టైట్ ఫైట్లోనే ఉంది.
నానికి ఎడ్జ్ ఉందా?
అంటే ఓటర్ మాత్రం నాని పేరు చెప్పాడు, మరి ఓటు సింబల్ని చూసేసాడా పేరు చూసేసాడా అని కన్ఫ్యూజన్.
అదే ఎస్.
మీకు అర్థమైంది కదా. ఎందుకంటే చిన్నీతో
నాని మనసులో పెట్టుకొని తెలుగుదేశానికి వేసిన ఉండొచ్చు, మొన్నటిదాకా ఆయన అందులో ఉన్నాడు కాబట్టి.
అది అట్లా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది పూర్తిగా ఈక్వేషన్స్ మారినాయి అక్కడ. సో ఉమ్మడి కృష్ణాలో క్లీన్ స్వీప్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి.
విజయవాడ.
ఒక తిరువూరు, పామర్రు కూడా ఓకే ఇప్పుడు వచ్చేసింది. తిరువూరు ఒకటి డౌట్ ఉంది విజయవాడ. ఇక గుంటూరు వచ్చేసరికి ఒక నరసరావుపేట కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంది అది. తర్వాత గుంటూరు ఈస్ట్ ఒకటి కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంది. మిగిలినన్నీ కూడా బాపట్ల మొన్నటి వరకు ఓడిపోవాల్సిన కాన్స్టిట్యున్సీ, బట్ బాపట్ల కూడా లాస్ట్ మినిట్లో కాంగ్రెస్ పార్టీ ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి రెడ్డి, ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి
తెలుగుదేశం. Chirala Govardhan Reddy ex MLA.
అతని రావడం అనేది ఇతనికి కలిసి వచ్చిన అంశం అనేది కొంచెం క్లియర్గా ఉండింది. ఇక తెనాలి నాదెండ్ల మనోహర్కి మెజార్టీ పెద్దగా రాకపోవచ్చు, కానీ గెలుపు గ్యారెంటీ.
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పనిచేయలేదు.
చేయలేదు అనేది రూమర్ ఉంది. కొంతకాలం మొదట్లో అంటే ఇతను మీటింగ్స్ పెట్టిన కాడికి అతన్ని పిలవకపోవడం, అతను మీటింగ్స్ పెట్టిన కాడికి కొంచెం కమ్యూనికేషన్ ఎర్రర్ జరిగింది. బట్ ఓవరాల్గా ఒక వ్యక్తి వల్ల పార్టీ, ఒక సీట్ వల్ల పార్టీ రాక గవర్నమెంట్ ఎక్కడైతే అవుతుందో వీళ్ళందరూ మళ్ళీ కోఆర్డినేట్ చేసుకోవడం జరిగింది. అక్కడ చేసుకున్నప్పటికీ కొంచెం ఉంటుంది కదా లోపల మనసులో, దానివల్ల ఏంటంటే కొంత అసంతృప్తి అనే నీడలు ఉండి నాదెండ్ల మనోహర్ మెజార్టీ మీద దెబ్బ పడుతుంది.
ఓకే, బట్ గెలుస్తారు ఆయన, అంతే గెలుస్తారు.
గెలుస్తాడు.
గొప్ప మెజారిటీ కాకపోవచ్చు కానీ.
ఇంకా మంగళగిరి నుంచి లోకేష్
ఓకే, ఆయన మెజారిటీ ఎంత ఉండొచ్చండి?
అంటే మాకు వచ్చిన 5 to 6% అంటే 10 to 12, 15,000 మధ్యలోనే ఉండొచ్చు, ఎక్కువ ఉండకపోవచ్చు అది.
ఓకే.
ఎందుకంటే ఎలక్షన్ గట్టిగా టైట్గా జరిగింది. అంటే వైఎస్ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ ఫోకస్ చేసిన నియోజకవర్గాల్లో ఇదొకటి.
4 చేశారు. కుప్పం, హిందూపురం.
అవును.
రైట్. ప్రకాశం నెల్లూరుకు వచ్చేప్పటికి
ఇక ప్రకాశంకి వచ్చేసరికి మనకు 12 నియోజకవర్గాల్లో 12లో వాళ్ళు యాక్చువల్గా టీడీపీ బాగా గ్రాఫ్ పెంచుకుంది. గ్రాఫ్ పెంచుకోవడంలో సక్సెస్ అయిన టీడీపీ పార్టీ అభ్యర్థుల విషయంలో కొంచెం ఫెయిల్ అయింది. ఈ ఎక్కడ మన దర్శి మంచి అంటే లాస్ట్ మినిట్లో తీసుకొచ్చి పెట్టారు. గొట్టిపాటి రవికి సపోర్ట్ బాగా ఇచ్చారు, గెలిచే అవకాశాలు ఉన్నాయి. గిద్దలూరు కానీ యాక్చువల్లీ గిద్దలూరు జనసేనకు ఇవ్వాల్సిన అనుకున్నారు.
ఇవ్వాలని అనుకున్నారు.
గిద్దలూరు, మార్కాపురం, అటు చీరాల కరణం వెంకటేష్ గెలవబోతున్నారు. అంటే ఇట్లా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మంచి మెజార్టీతోటి గెలిచే నియోజకవర్గాలు 7 ఉన్నాయి. ఒకటి టైట్ ఫైట్ ఉంది, మిగిలిన 4 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఇక పరుచూరు నుంచి ఏలూరి సాంబశివరావు ఖచ్చితంగా అంటే ఫస్ట్ అద్దంకి, పరుచూరు ఖచ్చితంగా గెలిచే సీట్లు.
ఖచ్చితంగా గెలిచే సీట్ అది టీడీపీ.
ఒంగోలు ఉమ్మడి ప్రకాశంలో. అదేవిధంగా కందుకూరు నియోజకవర్గంలో ఇంటూరి నాగేశ్వరరావు ఓడిపోవాల్సిన వ్యక్తి, కానీ ఒక లాస్ట్ మినిట్లో ఏంటంటే మధుసూదన్ ఎవరైతే ఉన్నారో ఇద్దరు అంటే పోల్ మేనేజ్మెంట్ వీళ్ళెంత చేసుకున్నారో వాళ్ళంతా చేసుకున్నట్టు తెలిసింది. బట్ ఇక్కడ కందుకూరుకు ఒకసారికి కమ్మ ఈక్వేషన్కి కమ్మోళ్ళ శత్రువులు అంటారు, అక్కడ ఓటు అనేది పూర్తి కాదు. కానీ ఈసారి ఏంటంటే ఓటు క్రాస్ కాకుండా నాగేశ్వరరావు 12 తెలిసింది, కన్సాలిడేట్ అయింది.
కన్సాలిడేటెడ్గా పడింది.
ఒక ఎక్కువ మెజార్ 5,000 లోపే వస్తుంది మెజార్, 2 నుంచి 3, 4 వేలతో ఎవరు గెలిచినా అదే అది టైట్ ఫైట్లో ఇవ్వడం జరిగింది.
ఓకే. రైట్. నెల్లూరు అండి, నెల్లూరు
మనకు నెల్లూరులో మనకు టోటల్ 10 నియోజకవర్గాలు అయితే అది కడప తర్వాత నెల్లూరే, ఇది కాంగ్రెస్కి బలమైన జిల్లా అనేది వైఎస్ఆర్సీపీ.
వైఎస్ఆర్సీపీ
రాయలసీమలో కడప ఎట్లనో ఇదే. అయితే ఇక్కడ చూస్తే ఏంటంటే నెల్లూరులో 10లో ఒక 7 నియోజకవర్గాలు టీడీపీకి మంచిగా అనుకూలంగా ఉన్నాయి. ఒక సూళ్ళూరుపేట, ఆత్మకూరు ఈ 2 నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీకి స్ట్రాంగ్గా ఉన్నాయి. ఉదయగిరి కొంచెం కీన్ కంటెస్ట్ అనేది జరిగింది. మిగిలిన నియోజకవర్గాల్లో కూడా టీడీపీ గెలిచే అవకాశాలు క్లియర్గా ఉన్నాయి.
ఇంక్లూడింగ్ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
సోమిరెడ్డి చంద్రబాబు సర్వేపల్లితోటి. ఇక Kotamreddy Sridhar Reddy, Narayana already Nellore rural urban 2 నియోజకవర్గాలు కూడా ఈసారి మంచి మెజార్టీతో గెలవబోతున్నారు.
రైట్.
వెంకటగిరి రామకృష్ణ కూడా మంచి మెజార్టీ వస్తుంది. అదేవిధంగా ఇటు వచ్చేసి గూడూరు పాషం సునీల్ మంచి మెజార్టీతో గెలుస్తారు. మొన్న పాషం సునీల్ మీద గెలిచిన వరప్రసాద్ తిరుపతి ఎంపీ, బీజేపీ ఎంపీ అభ్యర్థి.
నెల్లూరు. ఇవాళ తిరుపతి బీజేపీ ఎంపీ అభ్యర్థి.
కానీ బీజేపీ ఎంపీ అభ్యర్థి అయినప్పటికీ ఆ సింబల్ని లోపలికి తీసుకెళ్లడంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయారు,
ఎలా ఉందండి అక్కడ ఆ ఎంపీ కాన్స్టిట్యున్సీకి వచ్చేప్పుడు తిరుపతి?
ఓడిపోతాడు. తిరుపతి ఎంపీ శ్రీకాళహస్తి, తిరుపతి అర్బను, ఇటు సైడు సత్యవీడు, వెంకటగిరి, తర్వాత సూళ్ళూరుపేట, గూడూరు, ఈ కూటమి ఉండాల్సినవి.
హ్మ్. హ్మ్. ఇవి కూటమికి.
ఇందులో సత్యవీడు లేదు, సూళ్ళూరుపేట లేదు, శ్రీకాళహస్తి సుధీర్, బొజ్జల సుధీర్ మంచి మెజార్టీతో గెలుస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
తిరుపతి అర్బను వైఎస్ఆర్సీపీకి భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ అబ్బాయికి మంచి వెయిట్ ఉంది అక్కడ.
అబ్బాయి. హ్మ్. హ్మ్.
జనసేన అభ్యర్థి కొంచెం టీడీపీ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోవడంలో ఫెయిల్ అయ్యాడు.
ఆరణి శ్రీధర్.
అవును, అట్లా నెల్లూరులో 10లో 7 టీడీపీకి వస్తుంది.
హ్మ్. టీడీపీ.
ఇది 2014 రివర్స్ అవుద్ది.
హ్మ్.
అప్పుడు వాళ్ళు వైసీపీ 7, 3 టీడీపీ గెలిచారు.
హ్మ్. హ్మ్. ఇక ఇటు రాయలసీమలో వచ్చేప్పటికి ముందర చిత్తూరుతోటే మొదలెడదాం. చిత్తూరులో ఆల్రెడీ చంద్రగిరి పరిస్థితి ఏంటండి? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
భాస్కర్ రెడ్డి అంటే చంద్రగిరి గురించి మాట్లాడాలంటే
ఆయన కుమారుడు అక్కడ నుంచున్నాడు.
పులివర్తి నాని వర్సెస్ వాళ్ళ చెవిరెడ్డి అతను ఫైట్ గట్టిగానే జరిగింది.
హ్మ్. హ్మ్.
బట్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు గెలుస్తారు అక్కడ.
గెలుస్తారు అక్కడ. హ్మ్.
చంద్రగిరి, పూతలపట్టు, జీడీ నెల్లూరు ఇటు సైడ్ వైసీపీకి వెళ్ళింది.
హ్మ్.
చిత్తూరు టౌను, నగరి, శ్రీకాళహస్తి, పలమనేరు, మదనపల్లి, పీలేరు ఇవి టీడీపీ గెలుచుకుంటారు చిత్తూరులో.
హ్మ్. హ్మ్. బనగానపల్లి అండి?
కర్నూలు కదా, కర్నూలు.
కర్నూలు కిందకు వస్తుంది. రైట్. రైట్. ఇక అదే కర్నూలు.
అయితే ఉమ్మడిగా అంటే ఓవరాల్గా రాయలసీమ చూస్తే మనకు 52 సెగ్మెంట్, 52 నియోజకవర్గాలు.
52 సెగ్మెంట్లు అండి. హ్మ్.
ఈ 52లో 22 నుంచి 25 స్థానాలు కూటమి గెలుచుకునే అవకాశం ఉంది. ఇప్పుడు కర్నూలులో ఉంది, కర్నూలులో ఒక 6 స్థానాలు వస్తాయి.
ఓకే. హ్మ్.
అంటే Kurnool actually BC vote bank ఎక్కువ, బోయా వాల్మీకి కురుబ అంటే టీడీపీ కూడా అభ్యర్థిని సెలెక్ట్ చేయడంలో స్ట్రాంగ్గా సెలెక్ట్ చేసుకొని పెట్టింది.
హ్మ్. రైట్.
బట్ ఇక్కడ ఏంటంటే అక్కడ ఉన్న లోకల్ లీడర్స్ మధ్య కోఆర్డినేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఫర్ సపోజ్ మంత్రాలయం ఉంది, రాఘవేంద్ర రెడ్డిని బోయ వాల్మీకి సంబంధించిన అతను పెట్టారు.
హ్మ్.
అక్కడ తిక్కారెడ్డి టికెట్ మొన్న ఓడిపోయిన అతను వ్యక్తి ఉన్నాడు.
హ్మ్.
మరి ఆ తిక్కారెడ్డిని కమ్యూనికేట్ చేసుకోవడంలో రాఘవేంద్ర ఫెయిల్ అయ్యాడు కాబట్టి ఇక్కడ అసంతృప్తి ఏర్పడి ఒక సెక్టార్ ఆఫ్ ఓట్ అనేది అంటే గెలిచే ఓట్ బ్యాంక్ అనేది షిఫ్ట్ అయిపోయింది.
Okay. It's a blessing for Balanagireddy. It has become a blessing.
Yes exactly, అంటే అదే మాట్లాడు, that is situation.
హ్మ్. హ్మ్.
But అంటే బాలనాగిరెడ్డి మళ్ళీ ఒకసారి వరుసగా గెలుచుకుంటూ వస్తూనే ఉన్నాడు.
అవును.
బట్ అతని మీద పెద్ద వ్యతిరేకత కూడా లేదు, ఎందుకంటే లోకల్లో ఎవరు పోయినా సహాయం చేసే గుణం ఉందని చెప్పారు అక్కడ కాన్స్టిట్యున్సీలో చెప్పారు.
లేదు లోకల్‌గా. హ్మ్.
అండ్ గుమ్మనూరు జయరాము మనకు అట్నుంచి కర్నూలు నుంచి, ఆలూరు నుంచి, ఆలూరు కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లాలో పడ్డాడు.
గుంతకల్లు. ఇటు ఆ! హ్మ్.
అంటే జిల్లా మారింది మీకు పక్క పక్కనే రెండు, గుంతకల్ నుంచి పక్కనే.
అదే. సెగ్మెంట్స్ పక్కపక్కనే. హ్మ్.
అతనికి సేమ్ ఇదే ఎఫెక్ట్. ఇది అక్కడ లోకల్లో వెంకట శివుడు, మధుసూదన్ గుప్తా టికెట్ ఆశించిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కానీ ఇక్కడ ఆ సమస్య రాలే, అందరు కోఆర్డినేట్ చేసి చేశారు. ఆదోనీలు కూడా మీనాక్షమ్మకి టికెట్ రావాలి, బీజేపీకి వెళ్ళిపోయింది.
హ్మ్.
కానీ బీజేపీ అభ్యర్థికి బాగా సపోర్ట్ చేసింది మీనాక్షమ్మ.
ఓకే.
అంటే వాళ్ళు చేసిన విధానాలు చెప్తున్నా.
ఈసారి ఆదోని, ధర్మవరం బీజేపీ గెలవచ్చు అంటున్నారు.
ఆదోనికి ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
ధర్మవరం అనేది లాస్ట్ మినిట్ వరకు చెప్పలేము, ఎందుకంటే కొంత ఓటు అనేది క్రాస్ అయిందని మాకు సర్వేలో చెప్తుంది.
టైట్ ఉంది. హ్మ్.
అంటే ఇటు పడాల్సిన ఓటు పక్కకు పోయిందని ఒక తెలుస్తుంది. అది వాస్తవమా లేదా అది చెక్ చేసుకోవాలి. ఓవరాల్గా చూస్తే కర్నూలులో 6 నుంచి 7 నియోజకవర్గాలు టీడీపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిగిలిన అన్నింటిలో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది.
శ్రీశైలం
ఈసారి శ్రీశైలం 100% ప్రీపోల్లో మేము వైఎస్ఆర్సీపీ గెలుస్తూనే ఇచ్చాం.
టీడీపీకి.
బట్ టీడీపీ వాళ్ళు బాగా చేశారు ఎలక్షన్ హీరింగ్. ఒక ఏదో మండలంలో మాత్రమే వైఎస్ఆర్సీపీ లీడ్ ఉంది, మిగిలిన అన్ని మండలాల్లో శ్రీశైలం టైట్ 100% బుడ్డా రాజశేఖర్ గెలుస్తున్నాడు.
ఓకే.
నేను మిగిలిన కడప వచ్చేసి 10 నియోజకవర్గాలు, 10లో 2 నియోజకవర్గం మైదుకూరు, పొద్దుటూరు, పుట్టా సుధాకర్ కానీ మిగిలిన అన్నింటిలో వైసీపీ.
ప్రొద్దుటూరు మినహాయించి మిగిలిన అన్ని చోట్ల వైసీపీ.
కమలాపురం, జమ్మలమడుగు 2 టైట్ నడిచినాయి. కమలాపురం కానీ జమ్మలమడుగు వచ్చే అవకాశం ఉంది యాక్చువల్గా, కానీ ఓటు సైలెంట్ ఓటింగ్ ఎడిపడిందని చెక్ చేసుకోవాలి అక్కడ.
యాక్చువల్గా బీజేపీకి.
ఇక అనంతపురం వస్తే 14 నియోజకవర్గాలు మనం చూస్తే 14లో 10 టీడీపీ గెలుస్తుంది. ఇక మడకశిర, పుట్టపర్తి, సింగనమల ఈ 3 నియోజకవర్గాలు కొంచెం వైఎస్ఆర్సీపీకి ఇష్టం. ధర్మవరం చెప్పాక ఇందాక మీకు కొంచెం కీన్ కంటెస్ట్.
అవును.
ఓవరాల్గా చూస్తే 14. ఇక్కడ 52 సెగ్మెంట్లలో కడప, కర్నూలు, అనంతపురం, రాయలసీమ, చిత్తూరులో
జగన్మోహన్ రెడ్డి గారు మెజారిటీ.
జగన్మోహన్ రెడ్డికి మెజార్టీ ఇప్పుడు ఇంతకుముందు వచ్చిన 50,000 60,000 రాదు, 25,000
మరి హిందూపురం బాలకృష్ణ గారు.
30,000 ఉంటుంది పైన.
సో వీళ్ళందరికన్నా బాలకృష్ణ గారికి ఎక్కువ మెజారిటీ రావచ్చు.
ఎందుకు ఇంకా ఉన్నారుగా, కొల్లు రవీంద్ర ఉన్నాడు
నేను అనేది ఈ విఐపి సెగ్మెంట్స్.
విఐపి సెగ్మెంట్లో కావచ్చు.
పవన్ కళ్యాణ్ గారికి 25,000 అన్నారు.
టాప్ 5లో ఉంటారు అంత, టాప్ 5లో ఉంటారు
టాప్ 5. ఓకే.
స్టేట్ వైడ్లో. తెలంగాణలో అంత మెజార్టీలు ఊహించారా మీరు? కొన్ని నియోజకవర్గాలు అట్లా కూడా వస్తాయి అక్కడ.
అవును, ఆ ఛాన్సెస్ కూడా ఉన్నాయా?
ఎందుకంటే వ్యతిరేకత ఎక్కువ ఉంది అక్కడ. ఒకటే అండి, మేలు ఫిమేల్ ఓటర్స్. మేల్ ఓటర్స్లో ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అందరూ టీడీపీ సైడ్ వేశారు. అదొక 10% ఓట్ షేర్ ఉంది. అండ్ తర్వాత 30 years లోపు ఏజ్ ఫ్యాక్టర్ ఉన్న మేల్ ఓటర్స్ ప్లస్ కొత్తగా ఓటర్స్ అంటే 25 years కొత్త ఫ్రెష్ ఓటర్ వాళ్ళందరూ 80% టీడీపీకి వేశారు.
ఓకే.
అండ్ ఫిమేల్లో ఎడ్యుకేటెడ్, అన్ఎడ్యుకేటెడ్, సంక్షేమ పథకాలు వస్తున్న ఇంట్లో 4 ఓట్లు ఉన్న కాడ 2 ఓట్లు టీడీపీకి, 2 ఓట్లు ఇటు వేసినట్టు తెలుస్తుంది.
పెట్టుబడి.
అండ్ 30 years లోపు ఉన్న ఎడ్యుకేటెడ్ ఉమెన్స్ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూటమికి వేశారు 60-70%. మీకు లాజిక్ క్లియర్గా అర్థమవుతుంది.
అవును.
అంటే ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకుంటే ఏంటంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ఎక్కువ స్కోప్ ఉందనేది ఒక మా అంచనాలు క్లియర్గా ఉన్నాయి. వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్షంలో స్ట్రాంగ్గా ఉండబోతుంది. మరి అంతగాని 30-40 నియోజకవర్గాలు అయితే వాళ్ళు గారు 60 నుంచి 70 మధ్యలో ఒక ఫిగర్ ఉంటుంది.
లేదు. ఎవరు గెలిచిన మెజారిటీస్ భారీగా ఉంటాయా అంటారా? మెజారిటీ
చెప్తున్నాగా మెజారిటీస్ కొన్ని నియోజకవర్గాల్లో మాత్రం 30, 40, 50 వేలు దాకా ఉంటుంది.
కొన్ని సెగ్మెంట్స్.
కానీ మిగిలిన వాళ్ళందరూ ఎవరు గెలిచినా 500, 1000, 2000 టైట్, బాగా టైట్గా నడిచింది.
ఓకే, టైట్ మీద నడిచినాయి. సో ఓవరాల్గా పిక్చర్ ఇది. పార్లమెంట్ సెగ్మెంట్లో నెంబర్ చెప్పండి, కూటమికి ఎన్ని తెచ్చుకుంటుంది వైసీపీ?
పార్లమెంట్లో మేము ప్రీపోల్కు ముందు అరకు, కడప, రాజంపేట, నంద్యాల, తిరుపతి ఈ 6 పార్లమెంట్లు వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని అనుకున్నాం. కానీ ఇప్పుడు అరకు కూడా కొంచెం ఈ ఎంప్లాయీస్ అందరూ కూడా బీజేపీకి వేసినట్టు తెలుస్తుంది అక్కడ కూటమి. సో అరకు ఒకటి తీసేస్తే మిగిలిన 6 పార్లమెంట్లలో వైఎస్ఆర్సీపీ 19 నుంచి అటు 18 కానీ 19 కానీ టీడీపీ గెలిచే అవకాశం ఉంది. ఇక బీజేపీ పోటీ చేసిన 6 పార్లమెంట్లలో వాళ్ళు 3 గెలుస్తున్నారు. ఇది
రాజమండ్రి, నర్సాపురం అండ్
అనకాపల్లి, నర్సాపురం, రాజమండ్రి, ఈ 3 పార్లమెంట్లు గెలుస్తుంది.
అనకాపల్లి, రాజమండ్రి, రాజమండ్రి. మన కిరణ్ కుమార్ రెడ్డి గారు రాజంపేట టఫ్ అంటారా?
అంటే అక్కడ జరిగింది ఏంటంటే అసెంబ్లీ అభ్యర్థులే కొంతమంది అతన్ని మోసం చేసినట్టు తెలిసింది. ఎందుకంటే కొంచెం వాళ్ళ మధ్య కోఆర్డినేషన్ రాకపోవడం అనేది అక్కడున్న 7 నియోజకవర్గాల గురించి మనం క్లియర్గా మాట్లాడదాం త్వరలో, దాని ఎవిడెన్స్ కూడా మనం పెట్టే ప్రయత్నం చేద్దాం.
అదే sure sure
ఎందుకంటే ఆ లోకల్ అసెంబ్లీ అభ్యర్థికి పార్లమెంట్ అభ్యర్థికి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చి అసెంబ్లీ అభ్యర్థులే కొంతమంది కావాలని ఓటుని క్రాస్ చేయించినట్టు సర్వేలో క్లియర్గా స్పష్టంగా తెలిసింది.
right
so అవన్నీ మనం మాట్లాడదాం తర్వాత.
sure sure right sir. Janasena out of 21
21లో 14 కానీ 15 కానీ గెలుస్తుంది,
అండ్ 2 ఎంపీ స్థానాలు గెలుచుకుంటుంది.
2 ఎంపీ స్థానాలు గెలుస్తుంది.
Thank you Mukesh గారు, thank you very much. So చూసాం కదా, ముఖేష్ గారు చాలా క్లియర్గా చెప్తున్నారు, ఎడ్జ్ స్పష్టంగా కూటమికి ఉన్నది, కారణాలు కూడా చాలా స్పష్టం. అలాగే కొన్ని నియోజకవర్గాలు అనూహ్యమైన మెజారిటీ, బట్ చాలా నియోజకవర్గాల మెజారిటీ 500 నుంచి 2000 లోపలే ఉండొచ్చు అనేది కూడా. అలాగే తెలుగుదేశం ప్రత్యేకించి తెలుగుదేశానికి వైసీపీకి ఈ రెండు పార్టీలుగా చూస్తే ఓటింగ్ డిఫరెన్స్ ఒక 2% మించి ఉండకపోవచ్చు. 2014లో ఎలా ఉందో ఈసారి కూడా అలాగే ఉండొచ్చు అనేది స్పష్టంగా కనిపిస్తోంది. సో ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు పనిచేశాయి కాబట్టి, ఆయన చేసిన సోషల్ ఇంజనీరింగ్ పనిచేసింది కాబట్టి బలమైన ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎమర్జీ కాబోతున్నారు 70 దగ్గర దగ్గర 70 సీట్లతో అనేది ముఖేష్ గారి అబ్జర్వేషన్, చాణక్య స్ట్రాటజీస్ CEO Mukesh గారి observation. Thank you very much sir.
Thank you.